బందరు కాల్వకు నీరు సరఫరా చేయు రిజర్వాయర్ ప్రకాశం బ్యారేజ్. ప్రకాశం బ్యారేజ్ నిర్మించిన సంవత్సరం 1853. విజయవాడ కృష్ణానదికి ఈ ఒడ్డున కలదు. ఉత్తర. స్వయం మట్టి మార్పిడి విధానాన్ని అనుసరించు నేలలు నల్ల నేలలు. ఒండ్రు నేలలు వీటి వలన ఏర్పడతాయి. నదులు. క్రింది వానిలో నైరుతి ఋతుపవన కాలంను గుర్తించుము. June, October. కృష్ణానదికి భయంకర వరదలు వచ్చిన సంవత్సరాలు 1997, 2006, 2009. పైవన్నీ. శీతాకాల పంట కాలాన్ని ఈ విధంగా వ్యవహరిస్తారు. దాల్వా, స్వర్ణ 2716, MTU ఇవన్నీ ఈ పంటకు సంబంధించిన వంగడాలు. వరి. క్రింది వానిలో అత్యంత దీర్ఘకాల పంట చెరుకు. ప్రకాశం బ్యారేజీ ఇచ్చట కలదు. విజయవాడ. భూమి ఉపరితలంపై నీరు ఆవరించి ఉన్న భూభాగ శాతం 71%. నీరు ఆవిరై గాలిలో కలియడాన్ని ఏమంటారు? బాష్పీభవనం. క్రింది వానిలో గరిష్ట స్థాయిలో బాష్పీభవనం ఇచ్చట జరుగుతుంది. మహాసముద్రాలు. బాష్పీభవనం అవపాతాలు నిరంతరం కొనసాగుటకు ఈ విధంగా వ్యవహరిస్తారు. జలచక్రం. గాలిలోని తేమ భూమి మీదికి చేరుటను డాష్ అని అందురు. అవపాతం. అవపాతం ఈ రూపంలో జరుగుతుంది. మంచు, వర్షం, పొగమంచు. వాతావరణంలోని నీటి ఆవిరికి గల పేరు ఆర్ద్రత. వాతావరణంలో ఇవి ఎక్కువగా ఉంటే చెమట, ఉక్కపోతలతో అసౌకర్యంగా ఉంటుంది. ఆర్ద్రత ఉష్ణోగ్రత. వర్షాలు అధికంగా ఇచ్చట కురుస్తాయి. సముద్రాలపై. అరేబియా సముద్రం నుంచి బంగాళాఖాతం మీదుగా భారతదేశంలో వీచే ఋతుపవనాలు నైరుతి ఋతుపవనాలు. క్రింది జిల్లాలలో తక్కువ వర్షపాతం పొందుతున్న జిల్లా జోగులాంబ. పర్వతాలలో వర్షపాతం సంభవించే ప్రాంతం పవనాభిముఖ ప్రాంతం. తెలంగాణ తిరోగమన ఋతుపవనాల వలన వర్షపాతం ఈ నెలలలో కలుగుతుంది. October, November. నైరుతి ఋతుపవనాలు తెలంగాణలో ఈ నెలలలో ప్రవేశిస్తాయి. జూన్. ఈశాన్య ఋతుపవనాల కాలం అక్టోబర్, డిసెంబర్.
గ్రామంలో చెరువులో నీటిని పొలాలకు కట్టే వ్యక్తి నీరటి. భూమిలో రెండు రాతి పొరల మధ్య గల నీటి పొరను ఇలా పిలుస్తారు. జలస్తరం. నీరును ప్రవహించనీయని రాతి పొర గట్టి రాతి పొర. ఎముకలు, దంతాల వ్యాధులు నీటిలోని ఈ ఖనిజం యొక్క అధిక మోతాదు వలన కలుగుతాయి. ఫ్లోరైడ్. నీరు పీల్చని కఠిన రాతి పొర గ్రానైట్. బృహత్ శిలాయుగంలో మానవుని నీటిని నిల్వ చేయుటకు అనుసరించిన విధానం చెరువులు. ఈర్లదేవి చెరువును నిర్మించిన వారు బేతాళ రెడ్డి. తక్కువ లోతులోని భూగర్భ జలం పుష్కలంగా ఇచ్చట లభిస్తుంది. కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతం. మిషన్ కాకతీయ ద్వారా తెలంగాణ అభివృద్ధి చేయు తలపెట్టిన చెరువులు సుమారుగా 47,000. బేతవోలు గ్రామంలో గల చెరువు ఈర్లదేవి చెరువు. చెరువులో నీరు అధికంగా ఉన్నప్పుడు వాడే వల కచ్చువల. చెరువులలో చేపలు పట్టుకునే హక్కు దీని ఆధారంగా కల్పించబడుతుంది. ఆయకట్టు విస్తీర్ణం. తెలంగాణ భూభాగంలో అడవుల శాతం 24%. బాగా చలిగా ఉండి మంచు కురిసే ప్రాంతాలలో ఈ చెట్లు పెరుగుతాయి. దేవదారు. చెట్లతో ఉన్న విశాలమైన భూభాగాన్ని డాష్ అంటాము. అడవులు. ముళ్ళ అడవులు ఈ డాష్ ప్రాంతంలో ఎక్కువగా పెరుగుతాయి. పొడిగా ఉండే ప్రాంతంలో. కేరళ, అండమాన్లలో ఈ రకమైన అడవులు ఉన్నాయి. సతత హరిత. మడ అడవులు డాష్ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నాయి. సముద్ర తీర ప్రాంతంలో. రాష్ట్రంలో గల అడవుల విస్తీర్ణం 26,904 చదరపు కిలోమీటర్లు. తెలంగాణ డాష్ పైగా ట్రైబల్ ప్రజలు అడవుల్లో నివసిస్తున్నాయి. 60% పైగా. అడవుల రక్షణ, పునరుద్ధరణ, అభివృద్ధిలలో గిరిజన ప్రజలను భాగస్వామ్యం చేయటం ప్రధాన కర్తవ్యంగా గుర్తించిన జాతీయ అటవీ విధానం 1888. అడవుల హక్కుల చట్టం ఈ సంవత్సరంలో చేయబడింది? 2006.
వేగంగా పెరిగే చెట్టుకు ఉదాహరణ నీలగిరి చెట్టు. చాలా తక్కువ వర్షపాతం, అధిక ఉష్ణోగ్రతలు ఉండే పొడి ప్రాంతంలో ఈ రకమైన అడవులు పెరుగుతాయి. ముళ్ళ అడవులు తెలంగాణలోని ఉత్తర జిల్లాలలో ఈ తెగవారు స్థిర వ్యవసాయం చేసేవారు గోండులు. ఈ క్రింద ఉన్న ఏ ప్రాంతంలో అడవులు పెరగడానికి అనుకూల పరిస్థితులు విస్తృతంగా ఉన్నాయి? భూమధ్య రేఖ ప్రాంతం. అడవుల సాంద్రత ప్రధానంగా దీనిపై ఆధారపడి ఉంటుంది. ఉష్ణోగ్రత, వర్షపాతం. ఎక్కువ వర్షపాతం, అధిక ఉష్ణోగ్రతలు గల ప్రాంతాలలో ఏ విధమైన అడవులు పెరుగుతాయి? సతత హరిత అరణ్యాలు. అటవీ ప్రాంతంలోని గిరిజనులు చేసే వ్యవసాయాన్ని ఏమని పిలుస్తారు? పోడు వ్యవసాయం. గిరిజనులకు అడవి ప్రాంతంపై వారికి గల హక్కులను పునరుద్ధరించిన అటవీ హక్కుల చట్టం ఎప్పుడు రూపొందించారు? 2006.